ఎస్సీ వర్గీకరణ కోసం సమాజమంతా తమ పోరాటానికి మద్దతుగా నిలిచిందని ఎమ్మార్పీఎస్ వ్యవస్థాపక అధ్యక్షుడు మందకృష్ణ మాదిగ అన్నారు. సుప్రీంకోర్టు తీర్పుతో మాదిగ జాతి గెలిచినట్లు స్పష్టంగా అర్థమైందని తెలిపారు. వర్గీకరణ కోసం ప్రాణాలర్పించిన మాదిగ బిడ్డల త్యాగం కంటే తమ శ్రమ గొప్పది కాదని ఆయన భావోద్వేగానికి లోనయ్యారు. ఎస్సీ వర్గీకరణపై సుప్రీంకోర్టు తీర్పు తర్వాత మొదటిసారి హైదరాబాద్కు వచ్చిన మందకృష్ణ మాదిగకు ఘన స్వాగతం లభించింది. సికింద్రాబాద్ నుంచి బషీర్బాగ్ వరకు మాదిగ సంఘాల ఆధ్వర్యంలో భారీ ర్యాలీ నిర్వహించారు. మాజీ మంత్రి మోత్కుపల్లి నరసింహులతో కలిసి బాబు జగ్జీవన్ రామ్ విగ్రహానికి పూలమాల వేసిన మందకృష్ణ మాదిగ వర్గీకరణను స్వాగతించిన రెండు తెలుగు రాష్ట్రాల ముఖ్యమంత్రులకు కృతజ్ఞతలు తెలిపారు.
సుప్రీంకోర్టు జడ్జిమెంట్ను మీరు హృదయపూర్వకంగా ఆహ్వానించాలి. ఆహ్వానించడమే కాదు, మాలలో ముందుకొచ్చి దీన్ని అమలు చేసేటువంటి పరిస్థితిలో ఉండాలి. ఇది ఆనాడు గద్దర్ గారు కానీ, సత్యమూర్తి గారు కానీ, జేబీ రాజు గారు కానీ, నాగయ్య గారు కానీ అనేక మంది నాయకులు మాదిగలకు అన్యాయం జరిగిందని గతంలో చెప్పారు. కాబట్టి దానికి కట్టుబడి ఉండాల్సినటువంటి అవసరం ఉంది.
ఎనభై శాతం తగలబడ్డ తెల్లబల్ల రావి, నేను చనిపోయినా పర్లేదు మా అన్న బతుకుతా చాలని చెప్పి నడుచుకుంటూ వెళ్ళిన తమ్ముడు అల్లలో మెదిలే. ఇది కదా వీరమరణం. వాళ్ళ త్యాగాల కంటే మన ఏమి శ్రమ గొప్పదేం కాదు. ఓకే, నా బిడ్డల ప్రాణ త్యాగాలకు ఇవాళ ఫలితం దక్కింది. ప్రాణత్యాగాలు కోరుకోం మనం, కానీ అనుకోకుండా జరిగిన త్యాగాలను, వాళ్ళు జాతి కోసం వెచ్చించిన త్యాగాలకు ఒక విలువ, ఒక ఫలితం దక్కిందని అనుకున్నాం.